ఓకే, అమ్మ కూడా ఉంది ఇక్కడ. ఈ అమ్మ ఇక్కడ రావాల్సింది పరిస్థితి ఏంది? ఇందాకనే మాట్లాడినా, మళ్ళీ ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ ఏజ్ చూస్తే బాగా ఎక్కువనే ఉంది, ఇక్కడ రావాల్సిన పరిస్థితి ఏంది? ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి ఏమొచ్చిందమ్మా?
ఏమొచ్చిందంటే నాకు భూమి పట్ట చేయలేరు, దొరలు భూమి పట్ట చేయలేరు. నేనే కాస్తులున్నా ఇప్పటికి 80 ఏళ్ళు వెళ్ళిపోయింది. నేను ఒక్కదాన్ని మునిగితే ఇప్పుడు 4 తరాలు అవుతుంది, 4 తరాలు అయి మునిగిపోతుంది.
ఓకే.
మా నాయనోళ్ళు ఎర్రోళ్ళు చేయలేదు అన్నకు రేవంత్ రెడ్డి అన్న కూడా ఎరుకున్నది. ఆ మెట్లుకుంటా రోడ్డుకు ఎవరికైనా భూములు పట్ట చేసిండ్రా అంటున్నాని మొత్తుకొని చెప్పిండు. నాకు ఇన్ని దినాల సంది నేను కష్టపడుతున్నా. ఇప్పుడు ఇది పట్నం నాగేశ్వర సావంట, చెట్లు వీకిండు, గుట్టలు వీకిండు, ఒక్కతాన బొడ్డెలేసిండు.
ఓకే.
బొడ్డెలేసినా కానీ కూడా అంటివేట నీయలేను, కాడీలు వేసే కాడీలు ఇరగొట్టినా. ఒక లంబడలను తోలుకొచ్చిండు, తినబెట్టుకొని తాగబెట్టుకొని కోటాలు బీళ్ళు తాపుకొని వచ్చిండు. నాకు కూడా ఒక
కాదు, ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు? మీ ఊరు ఎక్కడ? మీ
మాది బొమ్రేజ్పేట, కోడంగల్ దగ్గర బొమ్రేజ్పేట మండలం, బొమ్రేజ్పేట మండలం.
కోడంగల్ పక్కన మండలం, బొంరస్పేట మండలం.
ఇందిరమ్మ ఇచ్చిన భూమి అది,
ఇందిరమ్మ ఇచ్చిన
ఇందిరమ్మ ఇచ్చిన టెనెంట్ కూడా ఉంది,
టెనెంట్ భూమి.
టెనెంట్ భూమి కొట్లాడుతున్నా, మస్తు కొట్లాడుతున్నా, వాళ్ళ మీద కొట్లాడుతున్నా, వీళ్ళ మీద కొట్లాడుతున్నా.
ఓకే.
ఎండకు దాన్ని తన్నుండ్రా, దాన్ని కొట్టుండ్రి అంటున్నారు.
పోలీసుల దగ్గరికి ఇట్లా ఏమైనా పోయారమ్మా?
పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే పోలీసు వాళ్ళు అసలే పట్టేసుకుంటలేరు, కరెంటు కత్తరిపిస్తున్నారు పోలీసు వాళ్ళు, కట్టు చేపిస్తున్నారు కరెంటు కూడా.
కరెంట్ కూడా కట్ చేపిస్తారు. అక్కడ ఉన్న అధికారుల దగ్గరికి ఏమైనా పోయారా? అంటే ఎమ్మెల్యే ఆఫీస్ కానీ అట్లా ఏమైనా పోయారా?
అన్న ఇప్పుడు ఇది బొమ్రస్పేట కోడంగల్ పక్కన నుంచి వచ్చినాం, బొమ్రస్పేట మండలం. మేము వికారాబాద్ జిల్లా మాది. మేము వచ్చినాం. మాది తాత ముత్తాతల నుంచి భూమి 3 తరాలు మునిగిపోయినాయి. ఇందిరమ్మ ఇచ్చిన టెనెంట్ ఉంది. మేము కబ్జాలో ఉన్నాం, కాస్తులో ఉన్నాం. మా అమ్మకి కలెక్టర్ ఆఫీస్కి తిరిగింది, ఆడియో ఆఫీస్ తిరిగింది, మండల ఆఫీస్ తిరిగింది, పోలీసు వాళ్ళకి చెప్పింది.
ఎన్ని సంవత్సరాల నుండి తిరుగుతా ఉన్నారు మీరు? ఎన్ని సంవత్సరాల నుండి?
మా అమ్మగో మేము మాకు 25 సంవత్సరాలు మేము పుట్టి పెరిగింది ఆ భూమిలోనే. ఆ భూమిలోనే మా అమ్మ ఇల్లు కట్టింది. ఆ భూమిలోనే కబ్జాలు ఉన్నాం, కాస్తులు ఉన్నాం. మా అమ్మకి నడవడానికి చేతనైతే లేదు. మస్తు తిరుగుతుంది మా అమ్మ. కలెక్టర్లు మారిపోతుర్రు, ఎంఆర్ఓలు మారిపోతుర్రు, గిరిదవార్లు మారిపోతుర్రు, బొమ్రస్పేటలో పోలీసు వాళ్ళు కూడా మారిపోతారు. మా బాధను అర్థం చేసుకోవట్లేదు, మా బాధను పట్టించుకోవట్లేదు.
ఏం చెప్తావమ్మా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
నాకు కాలు
మీ ఎమ్మెల్యే కదా, మీ ఎమ్మెల్యే ఆయన్నే.
మాకు బుక్ చేసేయాలి, మాకు ఇందిరమ్మ ఇచ్చిన టెనెంట్ ఉంది, మాకు పాస్ బుక్ చేసేయాలి.
ఇక మాకు బుక్కు ఆయన చేసి ఇవ్వాలి, బుక్ ఒకటి నాకు చేసి ఇస్తే ఆయనకు నమస్కారం చేస్తా. ఇంతకు మిక్కి నేనేం చెప్పలేను. ఇక
అక్కడ మొత్తం రెడ్డిల పాలన ఉందని అంటారు, నిజమేనా?
రెడ్డి
రెడ్డిల పాలన, దొరల పాలన నడుస్తుందా అంట కదా?
దొరల పాలు నడుస్తున్నది, దొరల పాలు నడుస్తున్నది.
దొరలదే నడుస్తుంది, దొరలదే నడుస్తుంది.
కానీ
పైసలు లంచంకి అమ్ముడు పోతురు పెద్ద పెద్దలు కూడా.
పెద్దవాళ్ళు కూడా లంచానికి అమ్మడబోతున్నారు,
పెద్ద మా ఇష్టాలు పేదలకు సాయం చేయట్లేదు పోలీసులు కానీ ఊర్లో ఎవ్వరు కానీ. మా ఇష్టాలకు సర్పంచులు కూడా మా ఇష్టాలకు సాయం చేస్తలేరు, వాళ్ళకే సాయం చేస్తున్నారు, దొరలకే సాయం చేస్తున్నారు.
దొరలకి సాయం చేస్తున్నారు.
మా వెనక ఎవ్వరు లేరు.
మొత్తం దొరల వాళ్ళే ఉన్నారమ్మా అక్కడ, దొరలు.
దొరల వాళ్ళే ఉన్నారు, దొరల వాళ్ళే, రెడ్డి వాళ్ళే.
రెడ్డి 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 వాళ్ళే. మరి
దొరోళ్ళు అంటే దొరోళ్ళకి ఏం లేదు, తిన్నికి గతి లేని కొడుకులు. మనం ఇస్తేనే దొరోళ్ళు, మనం ఇయ్యకుంటే దొరోళ్ళు గారు, దొరోళ్ళు గారు వాళ్ళు మాలమాది వాళ్ళు ఉన్నారు దొరోళ్ళు. మనం ఇప్పుడు నన్ను ముసల్దాన్ని ఎవరికన్నా నీయాతో అమ్మి కూడా తింటారు వాళ్ళు, అది అమ్మి కూడా తినడానికి బాధ్యత ఉన్నారు వాళ్ళకు.
ఓకే.
వాళ్ళు రెడ్డి వాళ్ళు.
రెడ్డోళ్ళు దొరళ్ళు దొరళ్ళు దొరళ్ళు.
రెడ్లంతా బట్టలేరు, రెడ్లంతా బట్టలేరు
ఇప్పుడు నా బిడ్డ వయసు కూడా అంటే ఏమని కన్నిచ్చి తిన్నిక కూడా నాకు తయ్యారు ఉండరు దొరళ్ళు.
రెడ్లంతా బట్టలేరు.
మరి ఇప్పుడు సీఎంకి ఏం చెప్తావు?
రేవంత్ రెడ్డి మంచోడు కదా,
మీ విషయం మీద ఏం చెప్తావు? మీ ఇష్యూ మీద ఏం చెప్తావు?
మా సీఎంకి న్యాయం కావాలి,
మాకు న్యాయం చేయాలి, మాకు పాస్బుక్ వేసేయాలి. మా అమ్మకు,
మాకు పాసు బుక్ చేసేయాలి న్యాయం.
కొనలే. ఇప్పుడు భూమి కౌంటర్ ఏం చేయాలి తెలిసిందా?
మా అమ్మకు చేత కావట్లేదు.
నాకు
మాకు
ఫామ్
చేతనైతే లేదు.
రికార్డింగ్ లో ఉన్న మండల
వాళ్ళు అడిగిరు అప్పుడు
ఇంటికి
ఆఫీస్ లో
5 గ్రామాలు ఏమంటే భూమి అన్నట్టు దౌర్జన్యం అన్నట్టు ఉంది పరిస్థితి.
రేవంత్ రెడ్డి ఇంటికి కూడా పోయినా కలెక్టరు సాయం అయితే లేడు, డిప్యూటీ కలెక్టర్ సాయం అయితే లేడు, ఆడిగా సాయం అయితే లేడు. అన్ని
సీఎం రేవంత్ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చెప్పారు? అక్కడ ఏమన్నారు అధికారులు?
అధికారులు ఈడి నరసింహులు గౌడు పిలిపిస్తాము మాట్లాడమ్మా అంటున్నాడు. ఈడికి నరసింహులు గౌడు అన్యాయం చేసిండు.
మా ఊరి బొమ్రాస్పేట పెద్ద మనిషిని పిలిపిస్తాం. ఊరి బొమ్రాస్పేట మండలంలో పెద్ద మనిషి నరసింహులు కదా, వాళ్ళని పిలిపిస్తాం మాట్లాడంటే వాళ్ళ అతనే దొరలు అనుకున్నాడు. అతను పిలిస్తే మాకేం న్యాయం అవుతుంది?
ఎవరు న్యాయం చేయట్లేదు.
దొరలు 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 ఈడిగానికే రూపాయలు పోస్తున్నారు, నాకు రూపాయలు పోస్తలేరు.
న్యాయం చేయాలి.
నా భూమి చూసుకొని ఈడికి నరసింహులు మందికి ఇప్పిస్తున్నాడు, ఆయనకి రూపాయలు పోస్తున్నారు కానీ మరి నాకు రూపాయలు లేవు.
ఇదంతా ఎందుకమ్మా ధరణి వచ్చినందుకు ఇంత బాధ ఉందా, లేకుంటే అప్పటి నుండి ముందు నుండి ఉందా?
దాన్ని నచ్చినప్పుడు సంధి ఉన్నది బాధ.
ధరణి వచ్చినప్పుడు కేసీఆర్ నుంచి వాళ్ళు పాస్ బుక్లు చేసుకుర్రు.
రజాకారుల పరిపాలన,
ఎట్లా చేసుకుర్రో తెలియదు. మా అమ్మ సంతకం అయితే లేదు, దొంగ పాస్ బుక్కులు చేసుకున్నారు.
నైజాం పరిపాలన అప్పటి నుంచి ఇదే పరిస్థితి.
మేము కబ్జాలో కాస్తులో ఆనాడు నుంచి తాత ముత్తాతల నుంచి ఉన్నాము. 3 తరాలు మిండిపోయినాయి. ఇప్పుడు వాళ్ళకి పాస్ బుక్కులు ఎట్లయినాయి, మాకెందుకు పాస్ బుక్కులు కాలేవు? మేము ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం, ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. అప్పట్లో మా తాత వాళ్ళు కూడా పైసలు కూడా ఇచ్చారు వాళ్ళకు. ఆ కాగితము వకీల్ దగ్గర పెడితే వకీల్ దగ్గరికి వెళ్ళి తీసుకుర్రు వాళ్ళు.
కబ్జా మీరేవరా?
వకీల్ దగ్గరికి వెళ్ళి ఈ
కబ్జాల నేనే ఉన్న పంట వేసిన
మరి ఎందుకు
కాగితాలు కూడా దుసుకోవడానికి,
మోకాల కాడికి పెరిగింది గడ్డి, ఇప్పుడు బెబ్బెరకాయ అయింది బరకనికి.
ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.
ఆమెం చేసిరా?
మమ్మల్ని కొట్టడానికి
కాదు, ఇప్పుడు మీరు పంట వేసిన ఆ పంట ఉందా ఇప్పుడు?
ఉన్నది పంట ఉన్నది బెబ్బెరకాయ.
ఉన్నది పంట వేసుకున్నాం మేము,
బెబ్బెరకాయ నీకు బరికి చూపించమంటే కూడా చూపిస్తా, నీకు ఇట్లా మూట పెట్టి తోలిస్తా.
ఆ పొలంలోనే ఇల్లు కూడా కట్టినాం మేము.
ఓకే, అంటే మీ భూమి ఉంది, మీరే పంట చేసుకుంటారు, కాకుండా పట్ట వేరేటోళ్ళ మీద ఉంది.
వేరేటోళ్ళ మేము
కబ్జాలేమో మీరు, వేరే వాళ్ళు
ఏరేటోళ్ళకు ఇది ఉన్నది.
కబ్జాలో మేమున్నాము.
పట్ట వేరే వాళ్ళు. ఎవరి పేరు మీద వాళ్ళ పేరు చెప్పురు, పట్ట ఎవరి పేరు మీద వాళ్ళ పేరు చెప్పు.
పట్టదారులు వాళ్ళు దొంగ, వాళ్ళకు కూడా పట్టలు కాలేవు,
కాదు కాదు, పట్ట వాళ్ళది ఉంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతా, పట్ట వాళ్ళదైతే భూమి వాళ్ళదైతే వాళ్ళే పంట వేసుకోవాలి కదా, మరి మీరు వేసుకునే దానికి ఎందుకు కూకుంటారు వాళ్ళు?
వాళ్ళే వేసుకోవాలి కదా. అదే కదా, తాత ముత్తాతల నుంచి మేమే కబ్జాలు ఉన్నాం, మేమే కబ్జాలు
అది లంచాలు ఇచ్చి చేసుకుంటారని చెప్పుర్రు.
ఏం చేసుకుంటా ఇవి ఆడివి
లంచాలు ఇచ్చి
లంచాలు
అమ్మేయి వాళ్ళ నూకు పారేయి.
ఇప్పుడు రైతు బంధు, రుణమాఫీ అవి
ఏమి రావ
లంచాలతో నడుస్తుంది చెప్పు.
ఏం పైసలు ఏం వస్తలేవు.
మాకు.
రైట్
ఇంతకుముందు రైతు బంధు కూడా తీసినాం, మా కాగితం కూడా ఉంది. అప్పట్లో తీసినాము. వీళ్ళు దొరలు సాటి చెప్పి బ్యాంకులో మేనేజర్ కి చెప్పి మాకు ఆ పైసలు కూడా రాకుండా చేసిండు.
ఎన్ని ఎకరాలకు వచ్చాయి రైతు బంధు?
నేను ఇది 10 ఇంచు పెట్టి బ్యాంకులో పైసలు తీసిన, బ్యాంకులో పైసలు తీస్తే దొర బుక్కులు చేపిస్తామన్నట్టనని మేనేజర్కి చెప్పి నాది 10 ఇంచు మళ్ళీ ఆపాసి ఎంటకి ఇచ్చిండ్రు, పైసలు ఇవ్వకుండా చేసిండ్రు.
రైతు బంధు బ్యాంక్ లో పైసలు ఇవ్వకుండా చేసేసి.
బ్యాంక్ లో పైసలు ఇవ్వకుండా చేసిర్రు.
బ్యాంకులో పైసలు ఇవ్వకుండా చేసిండ్రు.
ఇట్లా మాకు ఏడబోతే
ఇదే 10 ఇంచు మీద 40-50 వేలు తెచ్చినా అది కాగితం ఉన్న లోపల సాలే యాదయ్య ఉన్నాడు అని బొంద పెట్ట నాకు ఇయ్యనీయకుండా చేసిండు.
ఓకే ఓకే,
ఇయ్యనీయకుండా చేసి ఇదే 10 ఇంచు ఇట్లా బ్యాంకులో పైసలు పెట్టి రూపాయలు తెచ్చిన, రూపాయలు తెచ్చినా పొలం దున్నినా.
మేనేజర్
ఇప్పుడు రూపాయలు లేవు, పొలం దున్ననింకే లేవు, ఏం లేవు. నా పిల్లలు ఇంత కష్టం చేస్తేనేమో దున్నుతున్నారు, లేకపోతేనేమో ఊరుకుంటున్నా.
ఇది తల్లి యొక్క ఆవేదన. అరాచకం ఎంతగానో కనబడుతుందని కళ్ళ కట్టినట్టు కనబడతా ఉంది. ఆ తల్లి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అక్కడ రెడ్డి పాలన అయితే క్లియర్ కట్గా అయితే రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మరి అక్కడనే రెడ్డి పాలన జరుగుతా ఉంది. 15 కిలోమీటర్ల దూరంలో కూడా ఉంటాయని చెప్తా ఉన్నారు. పలుమార్లు కూడా కలిసిన అని కూడా చెప్తా ఉన్నారు.
రాజ్యం జరుగుతుంది.
ఇప్పటికైనా అక్కడ దొరల రాజ్యం జరుగుతుంది. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డికి ఇదంతా తెలియదని అనుకుంటా ఉన్నాము. దీని మీద చర్యలు కూడా తీసుకోవాలి, అమ్మ వాళ్ళకు కూడా న్యాయం చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము.